పెద్దోడా ఫోనా? మనకి రాత్రి అయిందంటే వాడికి అక్కడ పగలయ్యా. ఆఫీస్కి వెళ్ళుంటాడు, రేపు చేస్తాడులే. అమ్మాయా? దానికి ఎక్కడ కుదురుతుందయ్యా, ఇంటి చాకరీ అదే చేయాలి. అక్కడ పని వాళ్ళు కూడా దొరకరు. వచ్చే ఆదివారం వీడియో కాల్ చేస్తానందులే. మనవడు మనవరాల్ని చూడాలని ఉందయ్యా, నాకు మాత్రం చూడాలని లేదా? నువ్వేగా కొడుకును ఫారిన్ పంపించాలి పంపించాలని నీ కోరిక ప్రకారం పంపించావు. వాడికి మాత్రం రావాలని లేదా? వాడికి మనమంటే చచ్చేంత ప్రేమయ్యా. నీకు ఇలా అయిందని తెలిసి వాడు ఆగమేఘాల మీద రావాలనుకున్నాడు. సెలవు దొరక రాలేకపోతున్నాడు. అక్కడ కొడుకు కోడలు పనిచేస్తే గానీ గడవదు. ఎంత చెట్టుకు అంత గాలి. కోడలికి కొడుకు ఎంత రావాలని ఉన్నా రాలేని పరిస్థితి అయ్యా. వాళ్ళు మధ్యలో ఎంత నలిగిపోతున్నారో మనకు తెలుసు. చూసే మన బంధువులకి ఏం తెలుసు? బిడ్డను కూడా ఫారిన్ సంబంధానికే ఇచ్చి పెళ్లి చేశావు. దాని పరిస్థితి కూడా అంతే. బాబేమో ఇద్దరు పని వాళ్ళని పెట్టుకోండి అంటున్నాడు. నువ్వేమో అంత జీతాలు ఎందుకు ఇంత జీతాలు ఎందుకు పని వాళ్ళకని వాళ్ళని రానివ్వాయే. ఇంకేం కూడబెడదాం అనుకుంటున్నావయ్యా నువ్వు? తినే వయసులోనేమో నోరు కట్టుకుని కూడబెట్టావు. ఆ మూట మనకు సాయంగా రాదయ్యా, పైగా ఆపదలే తెచ్చిపెడుతుంది. కాళ్ళు చేతులు మంచిగున్నప్పుడు ఇల్లంతా వణికిచ్చావు. అన్ని రోజులు ఒకేలాగా ఉండవయ్యా. నాకు చేత కావట్లేదు, ఉండండి, రేపు ఎలాగో పని వాళ్ళని పెట్టేది పెట్టేదే. మంచినీళ్ళు తీసుకొస్తా.
ఎంత చెట్టుకి అంత గాలి. ఎవరి జీవితంలో కష్టాలు వాళ్ళవి, ఎవరి సుఖాలు వాళ్ళు అనుభవించినట్టే ఎవరి కష్టాలు వాళ్ళు అనుభవించక తప్పదు. పక్కవాడి లైఫ్ ఎదుటివాడికి చూసేవాడికి లోకుగానే కొందరికి కనిపిస్తుంది. కానీ కష్టమైన సుఖమైన ఎవరి జీవితం వారిదే అనే నిజం తెలుసుకోవాలి. కొడుకులు రాలేనంత మాత్రాన చెడ్డవాళ్ళు కాదు, పక్కనున్న కొడుకులందరూ మంచి వాళ్ళని కూడా కాదు. కేవలం ఈ కథ కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినది కాదు.